అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ప్రభు యేసు వార్త, రక్షణ సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త.
క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన అద్భుత సువార్త టీవీ ప్రేక్షకులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆసక్తిపరులైన భక్తి కలిగినటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభునామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, సహజంగా పిల్లలకు కష్టము లేదా బాధ వచ్చినప్పుడు వారు తల్లిదండ్రులకు తెలియజేస్తారు. అమ్మా నాన్నకి బాధ వచ్చిందనుకోండి, వాళ్ళ పెద్దవాళ్ళకి లేదా వయసులో అనుభవం కలిగినటువంటి వారితో మాట్లాడి సరి చేసుకోవడానికి, లేదంటే కాస్త ఆదరణకరమైన మాటలు ద్వారా వారు ఉత్తేజపరచబడటానికి ఇష్టపడతారు. అయితే మనల్ని సృజించినటువంటి దేవునికి బాధ కలిగితే, మనల్ని సృజించినటువంటి దేవాదేవుడే మన గురించి దుఃఖపడుతూ ఉంటే మరి ఆయన ఎవరికి చెప్తాడు? మొదటిది తాను చేసిన సృష్టికి చెప్తాడు. రెండవది తాను ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తలు, దైవ సేవకులు, అభిషిక్తులైనటువంటి వారి ద్వారా తన వాక్యము ద్వారా మనకి తన యొక్క ప్రేమను లేదా తన ఆకాంక్షను మనకు తెలియచేస్తాడు. దాన్ని సరిగా మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, పరిస్థితులు అనుకూలపరచబడతాయి. ఆ పిల్లల యొక్క బాధను తల్లిదండ్రులు అర్థం చేసుకున్నప్పుడు పిల్లలు చాలా ఊరడించబడతారు, ఉత్సాహంతో ఉంటారు, మునుపెన్నడూ లేనటువంటి సంతోష ఆనందంతో వారు ముందుకెళ్తారు. ఆ తల్లిదండ్రులు తమ కష్టాన్ని, బాధని బిడ్డలు అర్థం చేసుకుని వారు సరైనప్పుడు తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తారు. అలాగే దేవాదేవుడు కూడా తన బాధను మనకు తెలియజేసినప్పుడు మనం మంచిగా రెస్పాండ్ అయితే, చక్కగా స్పందిస్తే సమూల మార్పులు మన జీవితాల్లో చూడగలం. ఆయనకి మహిమకరంగా మనం జీవించగలం. ఆయన్ని సంతోషపెట్టేటువంటి వారుగా మనం ఉండగలుగుతాం. దాని గురించి కొద్ది దేవుని యొక్క వాక్య భావం నుంచి కొన్ని మాటలు ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 2వ వచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఎంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం? మన బిడ్డ మన మాట వినకపోతే చాలా దుఃఖపడిపోతాం.
మన పైన ఉన్నటువంటి ఆఫీసర్ వ్యతిరేకంగా ఉంటే చాలా దుఃఖపడతాం. మరి మనం దేవునికి వ్యతిరేకంగా ఉంటే కానీ ఎంతకాలం భరించాలి? ఆయన దీర్ఘశాంతుడు, కోపిస్తూనే కృప చూపుతున్నవాడు, ఉపకారి సహకారి కార్యాకారి అయినాడు కాబట్టి మనం బతికి బట్టకట్టగలుగుతున్నాం. కానీ లేకపోతే ఆయన ప్రతిదినము కోపడుతున్నప్పటికీ కూడా తన కృపా వాత్సల్యము చొప్పున మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. క్షమించడకు సిద్ధ మనసు కలిగిన వాడై ఉన్నాడు. అందుకని మొట్టమొదటి మాట అంటున్నాడు, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? రెండవది, ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు? మూడవది, ఎంతకాలము అబద్ధములను వెతుకుతూ ఉంటారు? మనల్ని మనం సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 20 వచనంలో నుంచి కొన్ని మాటలు ఈ విధంగా రాయబడ్డాయి. ఆయన మనల్ని గౌరవిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, సమస్తం సమకూడి జరిగిస్తున్నాడు. కానీ ఆయనకి ఇవ్వవలసిన గౌరవాన్ని మనం ఇవ్వకుండా ఆయన అవమానపరుస్తున్నాం. ఏ విషయాల్లో మనం ఆయన్ని అవమానపరుస్తున్నాం గమనించినట్లయితే యెషయా గ్రంథం 43వ అధ్యాయము 22 నుంచి చదువుకుందాం. యాకోబు, నీవు నాకు మొరపెట్టడం లేదు, ఇశ్రాయేలు నన్ను గురించి విసిగితివి కదా. దానబలుడుగా గొర్రె మేకల పిల్లలు నా యొద్దకు తేలేదు, నీ బలుల చేతులను ఘనపరచలేదు, నైవేద్యములు చేయవలని నేను బలవంత పెట్టలేదు, ధూపం వేయవలని నేను విసిగించలేదు. నా నిమిత్తము సువాసనగా లవంగపు చెక్క నీవు రూకలిచ్చి కొనలేదు, నీ బలి పశువుల క్రొవ్వు చేత నన్ను తృప్తిపరచలేదు. సరే కదా, నీ పాపముల చేత నన్ను విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టితివి. నువ్వు చేయాల్సింది చేయలేదు, నువ్వు చెల్లించాల్సినవి సరిగా చెల్లించడంలా. అది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. సహజంగా ఇన్పుట్ అవుట్పుట్ చూసుకుంటాం. ఇన్కమ్ ఎంత ఉంది, ఎక్స్పెండిచర్ ఎంత ఉందని చెక్ చేసుకుంటాం. ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఖర్చు ఎంత ఉండింది, మిగులు ఎంత ఉండింది గమనించుకుంటాం. ఇన్పుట్ ఎంత వచ్చింది, అవుట్పుట్ ఎంత పోయింది, అన్ని లెక్కలు వేసుకుని బేరీ చేసుకుంటూ ఉంటాం. అయితే దేవుడు కూడా అడుగుతున్నాడు అదే, నువ్వు నా కొరకు ఏం చేసావు, ఏమి చెల్లించావు, చెల్లించావు ఎలాంటివి చెల్లిస్తున్నావు? మలాకి గ్రంథంలో నుంచి ఆ మాటలు ఈ విధంగా రాయబడ్డాయి, గమనిద్దాం. మలాకి గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమాని ఘనపరచును కదా. నా నామ నిర్లక్ష్య పెట్టి యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను, నేను యజమానుడైతే నాకు భయపడేవాడు ఎక్కడున్నాడని సైన్యాధిపతి యెహోవా మనం అడుగుతున్నప్పుడు మనం అంటామంట, ఏ విషయం నేను ఘనపరచడం లేదయ్యా అంటామంట. అప్పుడు ఆయన అంటున్నాడు, ఏమి చేసి నీకు నామ నిర్లక్ష్య పెట్టింది మరి మీరందరూ నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనం అర్పించవచ్చు, ఏమి చేసినను నిన్ను అపవిత్రపరిచితమని మీరందరూ. యెహోవా భోజన బల నీచపరిచినందు చేతనే కదా గుడ్డిదాన్ని తీసుకుని బలిగా అర్పించడం అది దోషము కాదా? కుంటిదాన్ని రోగము గలదాన్ని అర్పించడం దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చడలా అతడు నీకు దయచూపునా, నిన్ను అంగీకరించునా అని సైన్యాధిపతి యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
కుంటిది, గుడ్డిది, పనికిరాంది. ఈ సందర్భం చెప్తుంటే ఏసన్న గారు అన్నటువంటి మాటలో ఒక మాట గుర్తొస్తుంది. ఒక మామ పరిగెత్తుకుంటా ఏసన్న గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఈ కోడి పచ్చడి చేసుకుంటావో కూర చేసుకుంటావో ఏదో ఒకటి చేసుకోయ్యా, నేను చాలా దూరం నుంచి ప్రయాసపడి తీసుకొచ్చాను నీకోసమని. అప్పుడు ఏంటంటే ఏంది అలాగ అయిపోయింది అది ఆ కోడి అని అంటే, అప్పుడు ఆమె అనేదట, అయ్యా లారీ కింద పడి చచ్చిపోయింది అయ్యా. లారీ కింద చచ్చిపోయిన కోడి ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు కదా. అది దేవుని సేవ ఉడికిస్తుంది ఆమె కృతజ్ఞతగా. మీరు వండుకొని తినొచ్చు కదా మా అమ్మ, అంత దూరం నుంచి ఎందుకు వచ్చారంటే ఆమె అంటుందంట, చచ్చిపోయింది మేము తినమలే అయ్యా, అటు కింద పడింది ఇటు కింద పడింది అంటే దేవసేవకుడు చాలా చులకనగా ఉన్నాడని అర్థమా? దేవుని శాపం నీ మీదకి రాకముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు అని అంటే ఆ మామ తలక ఉంచుకుని అంత దూరం పోయి కొంచెం ముందుకి ఆ పక్కనే పడేసి ఆ కోడిని వెళ్ళిపోయిందంట. అంటే ఎంత నీచంగా మనం ఆలోచిస్తున్నాం చూడండి, ఎంత చౌకబారు ఆలోచనలు ఉన్నాయో చూడండి. మనమేమో దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైనవి పొందాలి, మరి దేవునికి ఇచ్చే విషయంలో శ్రేష్టమైనవి ఇవ్వాలి కదా. మాసిదోనియా సంఘం వారి యొక్క దాతృత్వం చాలా గొప్పదంట. వారు పౌలుకి అంటారు అవసరానికి మించి ఇచ్చారని పౌలు సాక్షి చెప్తాడు. సంఘాలు చాలా ఉన్నాయి, కానీ మాసిదోనియా సంఘం యొక్క దాతృత్వం గొప్పది. కారణం వారికి ఆ ఇచ్చే మనసు ఉండింది, ఆ దాతృత్వం ఉంది. వారు నిరుపేదలే కానీ శ్రేష్టమైన ఇచ్చేటువంటి వాడు. కయీను అర్పణ హేయమైంది, పీల ఈ పనికిరాని వెన్నులు తీసుకొచ్చాడు బలిగా దేవునికి. శ్రేష్టమైనటువంటి ఆ క్రొవ్వినటువంటి ఆ గొర్రెలో నుంచి మంచిదాన్ని తీసుకుని వచ్చాడు హేబేలు. అసూయతో చంపాడు కయీను హేబేలుని, శాపగ్రస్తుడైపోయాడు. క్రీస్తునందు ప్రియులరా, ఆయన అడుగుతున్నటువంటి మాట, నా గౌరవాన్ని మీరు ఎంతకాలం అవమానం చేస్తారు? దేవుని ప్రేమించి వారికి ఆయన నామంలో పిలువబడినటువంటి వారికి సమస్తం సమకూడి జరుగుతున్నాయి కదా. అడుగువాడిని కంటే ఊహించేవాడి కంటే అత్యధికంగా దేవుడు ఇస్తున్నాడు కదా. ప్రశ్న, నేను మిమ్మల్ని గౌరవిస్తున్నా, నేను మీకోసం నా ప్రాణమే పెట్టాను కదా, నా రక్తం చిందించాను కదా, మరి శ్రేష్టమైనవి నాకు అర్పించాలి కదా. అర్పణ, ఆరాధన ఆయనకు అవసరం. అర్పించవలసినవి రెండు, ఒకటి ఆయన్ని ఆరాధించటం, రెండు ఆయనకు అర్పించేవి శ్రేష్టమైనవి అర్పించాలి. మలాకి గ్రంథంలో ఉన్నటువంటి మరొక మాట చూడండి, 3వ అధ్యాయం 7వ వచనం. మీ పితరునాటి నుండి మీరు నా కట్టడ గైకొనక వాటిని త్రోసివేసి తిరిగి, అయితే మీరు నా తట్టు తిరిగినట్లు నేను మీ తట్టు తిరుగుతున్నని సరిపద యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదుమని వారు అంటుంటారు. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? మానవుడు దేవుని దగ్గర దొంగతనం చేయొచ్చా? ఫుడ్ కార్పొరేషన్లో గోడౌన్లు చాలా ఉంటాయి, వాళ్ళని ధాన్యాన్ని నిల్వ చేస్తూ ఉంటుంటారు. ఏటీఎంలో డబ్బు నిల్వ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అవసరమైతే అప్పుడు వెళ్ళి మనం తీసుకోవడానికి కనుక.
దొంగలు రకరకాలుగా ఉన్నారండి. అలాగే దేవుడి దగ్గర మనుషులు దొంగతనం చేస్తున్నారంట. ఏమి దొంగతనం చేస్తున్నారు అని అంటే గమనించండి అక్కడ రాయబడినటువంటి మాట. అయితే మీరు నా యొద్ద దొంగిలితిర్రి, దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణ ఇయ్యక దొంగిలితిర్రి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ప్రతిష్టార్పణలు, కృతజ్ఞతా అర్పణలు, ఆ దశభాగాలు దేవునికి చెల్లించక శాపగ్రస్తులుగా ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండినట్లు 10వ భాగం అంతా మీరు నా మందిరపు నిధులు తీసుకురండి. దీని చేసి మీరు నన్ను శోధిస్తే నేను ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టుజాలను విస్తారంగా దీవెనలు కుమ్మరిస్తానని సైన్యపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయి పురుగులు నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములు రాలపకుండునని సైన్యపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనం దేవునికి చెల్లించాల్సినవి చెల్లించిన పక్షంలో దేవుడు సృష్టిని ప్రకోపింపచేస్తాడు. ఆయనకి ఇష్టం లేకుండా మనం వెళ్ళినప్పుడు అనేక రకాల అవాంతరాలను మనం చూడగలుగుతాం. అంతేకాకుండా యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో ఈ విధంగా రాయబడింది, ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి, వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబో తరం వారికి తెలియజేయుదురు. గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా మేలుకొని కన్నీరు విడవండి, ద్రాక్షరసం పానము చేయవారా రోదనము చేయండి. 4 రకాల పురుగులకి దేవుడు సెలవిస్తాడట. ఏమంటాడు? మొదటిది చూస్తే గొంగళి పురుగులు, రెండవది మిడతలు, మూడవది పసర పురుగులు, 4 చీడ పురుగులు అనేటువంటి తన మహా సైన్యాన్ని పంపిస్తాడు. అప్పుడు మనము కూర్చుకున్నదంతా, కలిగి ఉన్నదంతా కూడా చెదిరిపోతుంది. అందుకే అంటాడు ఆయన, నా గౌరవాన్ని మీరు అవమానంగా మారుస్తున్నారు. పనికిరానివి, చిరిగిపోయినవి, మీకు ఇష్టం లేనివి, సద్దివి, బయట ఇచ్చేవాడు కూడా లాంటివే. మీరు అలా తింటారా? అవకాశం ఉంటుందా? లేదు కదా. ఎప్పుడైతే ఆయన్ని ఘనపరుస్తామో ఆయన మనల్ని ఘనపరుస్తాడు. మొదటి సమూయేలు 2:31 ప్రకారం ఆయన ఘనపరిచినటువంటి శ్రేష్టమైనటువంటిది ఆయన ఆత్మ కనుక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో ఆయన్ని సేవించాలి. అదే ఆయన్ని గౌరవించటం. భక్తుడు అంటాడు, నీవు బలిని కోరువాడవు కావు, దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగి నగిన మనస్సే దేవుడికి ఇష్టమైన బలి. ఆ విరిగినటువంటి మనస్సును దేవుడు కోరుకుంటున్నాడు. రోమపత్రిక 12:2 ప్రకారం సజీవ యాగంగా మీ శరీరాలను సమర్పించుకోండి, ఇది యుక్తమైన సేవ, ఇది శ్రేష్టమైనది. మిమ్మల్ని మీరు ఆయన డెడికేట్ చేసుకోండి, ఆయన గౌరవించండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినదని, అది పరిశుద్ధాత్మిక ఆలయమని మీరు ఎరుగురా? మీరు మీ సొత్తు కారు, మీరు విలుపెట్టి కొనబడినటువంటి వారు, మీ దేహంతో దేవుని మహిమపరచండి. ఎప్పుడైతే నువ్వు దేవుని ఘనపరచడం స్టార్ట్ చేస్తావో తప్పకుండా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఎవరికి నమస్కరించకూడదు, దేవునికే నమస్కారం చేయాలనేటువంటి మోటో, ఆ కట్టుతో ఉన్నాడు మొర్దెకై, నిలబడ్డాడు. అది చావో రేవో ఏదైనా పర్లేదు. హామాను తయారు చేయించిన ఉరికొయ్యి మీద హామానే ఉరి తీయించబడ్డాడు. ఎక్కడో గేటు దగ్గర ఉన్నటువంటి మొర్దెకై ప్రధానమంత్రి కాగలిగినాడు. కారణం దేవుణ్ణి ఘనపరచటం, ఆ కష్టంలో బాధలో నిలబడటం. ఆయన ఆరాధించేవారుగా మనం ఉన్నామా? కేవలం ఆదివారంకే పరిమితం అయ్యామా? ఏదో మొక్కుబడిగా ఒక రోజుకి ఏదో ఒక్కసారి మాత్రం ఉన్నామా? అయ్యా, నీ న్యాయ విధిని బట్టి నేను దినముకు 7 సార్లు నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను. అయ్యా 3 సార్లు ప్రార్థిస్తున్నాను అంటాడు దానియేలు. దావీదు 7 సార్లు ప్రార్థిస్తున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం ప్రియులారా? దేవునికి మనం ఇవ్వగలిగేది కృతజ్ఞతే. ఆయన దగ్గర సాగిలపడదాం. 10 మంది కుష్ఠరోగులు శుద్ధయ్యారు, 9 మంది వెళ్ళిపోయారు. సమరయుడైనటువంటి కుష్ఠరోగి తిరిగి వచ్చి ఆయన దగ్గర సాగిలపడి నమస్కారం చేస్తూ, అయ్యా యేసు దావీదు కుమారుడానికి స్తోత్రం అంటున్నాడు. ఈరోజు మనం ఆ కృతజ్ఞతను మర్చిపోతున్నాం, ఆయన గౌరవించలేకపోతున్నాం. కష్టంలో బాధల్లో ఓ అని వచ్చి ఏడుస్తున్నాం, కన్నీరు విడుస్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, అయ్యా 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 అని మొరపెడుతున్నాం. కొంచెం స్థితి మారిపోగానే పెరగంగానే దేవుని మందిరానికే దూరం అయిపోతున్నాం, సేవకుని నిర్లక్ష్య పెడుతున్నాం, సేవను నిర్లక్ష్య పెడుతున్నాం, ఆత్మీయ సహోదరులకు దూరం అయిపోతున్నాం, సహవాసానికి దూరం అయిపోతున్నాం. ఈ భ్రష్టత్వంలో నుంచి మనం బయటికి రావాలని ప్రభు కోరుతున్నాడు. ఆయనకి శ్రేష్టమైనవి ఇవ్వాలి. శ్రేష్టమైనటువంటి నీ యొక్క దేహాన్ని ఆయనకి సమర్పించి ఆయన్ని నీ రాజుగా రక్షకుడుగా అంగీకరించాలని ప్రభు కోరుతున్నాడు. ఇది మొదటి మొదటి మాట. నా గౌరవాన్ని అవమానంగా మీరు మార్చొద్దు. ఇంకెంతకాలం మిమ్మల్ని నేను పేషెన్స్ భరించాలి? నేను భరిస్తూనే ఉన్నా, 60 ఏళ్ళుగా 70 ఏళ్ళుగా మిమ్మల్ని కాపాడుతూనే ఉన్నా. నరుని ఆయుష్కాలము 70 సంవత్సరాలు, మహాబలం అంటే 80 సంవత్సరాలు. ఇంకా చివరి స్థాయిలోకి వచ్చామేమో. ఇప్పటికన్నా మనం సరి చేసుకొని, అయ్యా క్షమించు, సజీవయాగంగా సర్వాంగ హోమంగా నన్ను నీకు అప్పగించుకుంటున్నాను ప్రభా అని నేను ఆయనకి అప్పగించుకోవాలి. ఆయనకి శ్రేష్టమైనవి ఇచ్చి ఆయన్ని ఘనపరచాలని ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా గమనించినట్లయితే సొలొమోను గురించినటువంటి భాగం మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయంలో సొలొమోను ప్రార్థన చేస్తాడు. 1000 బలులు దేవునికి అర్పిస్తాడు. అది 11వ అధ్యాయం వచ్చేసిన తర్వాత 1000 మంది భార్యలు కలిగి ఉన్నాడు. దేవత తట్టు మీరు తిరగకూడదు అని వాక్యం సెలవిస్తుంటే అన్య స్త్రీలు కనుక వారి యొక్క దేవతల్ని ఘనపరచడం ద్వారా వారి యొక్క భార్యను సంతోషపెట్టచ్చు అనేటువంటి సదుద్దేశంతో అన్ని దేవతల వైపుకి వెళ్ళి బలులు అర్పిస్తున్నాడు, ఉన్న స్థలాలు కట్టిస్తున్నాడు, ధూపం వేస్తున్నాడు. దేవుడు అతన్ని గౌరవించి రాజ్యం ఇచ్చి మంచి జ్ఞానం ఇచ్చి చక్కని సంపదనిచ్చి ఇంత చేస్తే భ్రష్టుడైపోయినాడు. అందుకనే ఇజ్రాయేలు దేశం, ఇజ్రాయేలు ప్రాంతం రెండు రాజ్యాలుగా విడిపోయింది. యూదా రాజులు, ఇజ్రాయెల్ రాజులు వచ్చారు. ఎంతో భయంకరమైన శత్రుత్వం, ఎంతో మారణ హోమం జరిగింది. కారణం దేవుణ్ణి అగౌరవపరచటం. ఇజ్రాయెల్కి రాజు లేడు, ఇష్టానుసారం వెళ్తున్నారు. కారణం దేవుణ్ణి గౌరవించలేని స్థితిలో మనం ఉంటున్నామేమో. అందుకే కొట్లాట్లు, అందుకే యుద్ధాలు, అందుకే అకాల మరణాలు, అందుకే భయంకరమైనటువంటి చీకటి, భయంకరమైనటువంటి వ్యతిరేకమైన పరిస్థితులు మనం అనుభవిస్తున్నాం. ఇప్పటికన్నా సరి చేసుకుని ఆయన గౌరవిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయనకి సమర్పించవలసినవి నమ్మకంగా, కృతజ్ఞతాపూర్వకంగా, ఉత్సాహముగా ఆయనకి సమర్పించవలసిన వారమే ఉంటున్నాం. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మరొక సందర్భాన్ని మనం గమనించినట్లయితే, వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించటం. ఎంతకాలం అయ్యా వ్యర్థమైనవి ప్రేమిస్తారు? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15 వచనం, లోకమున్న వాటిని దేని మీరు ప్రేమించొద్దు. లోకమున్నదంతా శ్రీరాశి నేత్ర జీపటంబము తండ్రి వల్ల పుట్టినవి కావు. దీనికి వద్దు బాబు, ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. 23వ అధ్యాయము సామెతల గ్రంథం 4-5 వచనంలో చూస్తాం. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకము, నువ్వు దాని మీద దృష్టి నిలబడిన తోట లేకపోవును, అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుంది. విందులు, వినోదాలు, స్నేహాలు, బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, ఆ పార్టీలు, ఈ పార్టీలు, ఫంక్షన్లు, ఓ విచ్చలవిడితనం, క్లబ్బులు, పబ్బులు, కావో పివో మస్తీకరో, తిని తాగి సుఖించటం, ఊగిపోవటం, తూగిపోవటం, బట్టలు పక్కకు పోయింది కూడా అర్థం లేనటువంటి మత్తులో తూగిపోవటం, ఊగిపోవటం, ఎంత ఘోరం. ఒక నూలు పోగు కూడా మన మీద ఉండదు, ఒక చిన్న సూది కూడా మనం తీసుకొని పోలేము. అస్థిరమైన ఈ లోకం, మనం పరదేశులము, యాత్రికులము అని వాక్యం సెలవిస్తున్నది. అందుకని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు ఆ పరలోకం వైపు, ఆ పునాదిగిన పట్టణం వైపు ఎదురు చూస్తూ, పట్టణం వైపు చూస్తూ వారు చాలా సహజంగా, చాలా ఆర్డినరీగా గుడారాల్లో ఉన్నారు. నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, రాబోతున్న పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాం. పరదేశులం, యాత్రికులం, యాత్ర కొరకు వచ్చాం. మళ్ళీ మన యాత్ర ముగించుకొని జీవాధిపతి అయినటువంటి ఈ జీవాత్మ ఆ పరమాత్మలో విలీనం అవ్వాలి. ఈ వ్యర్థమైనటువంటి ప్రాపంచ సుఖాల వైపు మనం చూడకూడదు, లోక భోగాల వైపు మనం చూడకూడదు. 2 రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో నయమాను కుష్టి పోయిన తర్వాత చక్కని డబ్బు, బంగారము, దుస్తులు, వెండి తీసుకుని వచ్చాడు దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరకు. ఎలీషా అంటాడు, నెమ్మది కలిగిపో, ఇవే నాకేం అక్కర్లేదు. కానీ పనివాడైనటువంటి గేహజీ పరిగెత్తుకొని వెళ్ళి వాటి కొరకు ప్రయాసపడి కుష్టు తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. చూడండి, 2 రాజుల గ్రంథం 5వ అధ్యాయము 26 వచనం. అంతటి ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యము, వస్త్రములు, ఒలివ చెట్ల తోటలు, ద్రాక్ష తోటలు, గొర్రెలు, ఎడ్లు, దాసు దాస్యులు సంపాదించుకున్నట్టుకు ఇది సమయమా?
కాబట్టి నయమాను కలిగిన కుష్టు నీకును నీ సంతతికి సర్వకాలం అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. ఎంత నష్టం, అయ్యో ఎంత దౌర్భాగ్యం. క్రీస్తునందు ప్రియ స్నేహితులారా, మన ఆత్మీయ జీవితం పతనమైపోవటానికి వ్యర్థమైనవే చిట్చాట్లు, మాటలు, షేరింగ్లు, భయంకరం భయంకరం. ట్రోలింగ్ ఎక్కువ చేస్తాం, ప్రాంక్ వీడియోస్, ముసలమ్మ ముచ్చట్లు, సరదాలు, తుళ్ళింతలు, కలవరింతలు, పులకింతలు, ఓ వ్యర్థం వ్యర్థం వ్యర్థం. 12వ అధ్యాయము 7-8 వచనాల్లో చెప్తాడు, అంత అనుభవించి సొలొమోను సమస్తము వ్యర్థము, సూర్యుని కింద జరిగేదంతా వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు, దేవుడిచ్చిన దాన్ని బట్టి సంతోషించేటువంటి వారు ధన్యులు. వ్యర్థమైన ప్రేమించకండి. ప్రేమ శాశ్వత కాలం ఉండేది దేవుని ప్రేమ ఒక్కటే. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్నాను కనుక విడవక నీడల కృప చూపుతున్నాను అని చెప్పి ఉంటుండగా ఆయనకు లోబడదాం, లోపాయకారతనం తీసేసుకుందాం, ఆయన్ని అంగీకరిద్దాం, ఆయనకి లోబడదాం, ఆయన వైపు చూద్దాం. దేవదాసి గారు చక్కటి పాటలో మంచి మాట అంటారు, యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. మరొక పాటలో అంటారు, నిన్ను కొలిచెదా రావయ్యా, భక్తి పుష్పములతో నేను సిద్ధంగా ఉన్నాను, నిన్ను వేడుకుంటాను, నిన్ను పాడుకుంటాను. ఎంత ఆనందం! అదే పరమానందం, అదే బ్రహ్మానందం, అదే మహా సంతోషకరమైన ఆత్మీయ ఉన్నతమైన స్థానం, స్థితి అది. ఆయన వైపు చూడటం, ఆయన్ని ప్రేమించటం. నిజమైన స్నేహితుడు ఆయనే. ఈ లోక సంబంధమైన ప్రతిదీ కూడా స్వార్థపూరితమైనటువంటిది, కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటిది. ఇంకా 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 మార్పు లేని మన పరిస్థితులను చూసి దేవుడు బాధపడుతున్నాడు. అందుకే చెప్తున్నాడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2 నుంచి 4 వచనాల్లో, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను మిమ్మల్ని సాక్షులుగా పిలిచాను, నేను నా పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశా. పెద్దవాళ్ళు కూడా కాదు, పెద్దవారుగా చేస్తాం మనం, గొప్పవారిగా చేశాను. కానీ వారు నా మీద తిరగబడుతున్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడి తన సొంత వాని దొడ్డి తెలుసుకును, కానీ నా ప్రజలకు తెలియలేదు, వారు యోచించట్లేదు. ఎందుకు ఇలా? నేను అన్నీ మంచిగానే చేస్తున్నాను కదా, సృష్టి మంచిగానే జరిగించాను, మిమ్మల్ని అందరినీ మంచిగానే చేశాను, కానీ మీరు మీ యొక్క తంత్రాల వలన, కుతంత్రాల వలన తేడా పడిపోయారు.
నా కనుదృష్టి దుష్టత్వం చూడలేంత నిష్కల్మషమైనది. యిర్మీయా 12:1 ఉంటుంది. యెహోవాని నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడిగా కనబడతావు. దోషము చేయటానికి చేత కాదు, దీవించే దేవుడు ఆయన. ఈ వ్యర్థమైనవి ప్రేమించటం, 20 సంవత్సరాలకే కుప్పగూలిపోవటం, ఒత్తిళ్ళు ఎక్కువైపోయే, మానసిక జబ్బులు ఎక్కువైపోయినాయి. అందుకే చిన్నపిల్లలు సైతం హార్ట్ అటాక్తో చచ్చిపోతున్నారండి, దీర్ఘకాలిక వ్యాధులతో చచ్చిపోతున్నారండి. మానసిక ఒత్తిడి, మన బిడ్డలు అలా అవ్వాలి ఇలా అవ్వాలని అవి నేర్పించి ఇవి నేర్పించి, ఆ ప్రాక్టీసులు పెట్టించి ఈ ప్రాక్టీసులు పెట్టించి, వాళ్ళు ఉన్నతంగా ఉండాలని, ఫేమస్ అయిపోవాలని, ఫేమ్ ఎక్కువ రావాలని ఆలోచించండి. ఆ ఒత్తిడి భరించలేక, ఆ ఓటమి తట్టుకోలేక ఫెయిల్ అయిపోయామని వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి ఏం చేయాలో అర్థం కాక, ఎవరికి చెప్పుకోవాలో వారికి ఏమీ తెలియక నుయ్యో గొయ్యో చూసుకుంటున్నారు. ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వ్యర్థమైనవి వ్యర్థమైనవి వ్యర్థమైనవి. మనం మన పిల్లలతో గడిపే సమయం తగ్గిపోయింది. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తున్నాం. అందుకే పిల్లలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక వాళ్ళ వైపు వీళ్ళ వైపు తిరిగి ఆ గుడ్డి ప్రేమ ఆప్యాయతలు స్నేహాల్లోకి వెళ్ళిపోయి జీవితాన్ని చేతులార నాశనం చేసుకున్నారు. ఎంత దుఃఖకరం ఒక్కసారి ఆలోచించండి. వ్యర్థమైనవి ప్రేమించకండి. 7 అద్భుతాలు చేస్తే ఎలీషా 14 అద్భుతాలు చేస్తే 14 14 25 అద్భుతాలు చేయాల్సిన గెహాజీ కుష్టుతో వెళ్ళిపోయినాడు. ఆకాను కుటుంబం నాశనం అయిపోయింది. రాహేల్ అంటే యాకోబుకి ఎంతో ఇష్టం, కానీ ఇంటి దగ్గర తండ్రి ఇంటి దగ్గర నుంచి కొలుపు దేవతలు తీసుకొని వచ్చేసి తను నాశనం అయిపోయింది. లాబాను అడుగుతాడు, ఎక్కడయ్యా నా కొలుపు బొమ్మలు? నాకేం తెలుసు, ఎవరి దగ్గర ఉంటే వారు నిశ్చయంగా మరణింతురు అంటాడు. బెన్యామీనును కంటూనే చనిపోతుంది రాహేలు. కారణం వ్యర్థమైనవి ప్రేమించటం. 24వ అధ్యాయం 15 వచనం యెహెజ్కేలు గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది, నరపుత్రుడా, నీ కనులకి ఇంపైన దాన్ని ఒక దెబ్బతో తీసివేస్తున్నా, దాని నిమిత్తం అంగలార్చవద్దు, ఏడవద్దు, కన్నీరు విడవద్దు, చెప్పు వెళ్ళి. చెప్పు వచ్చేసరికి సాయంత్రకాల భార్య చనిపోయింది. యెహెజ్కేలు భార్య. పూడ్చిపెట్టుకుంటూ చెప్తున్నాడు, మీకు చెప్పమని అనుకున్నాను నేను, నాకే చెప్పాడు. ఇష్టమైంది ఏది ప్రేమిస్తున్నామో అది నష్టపోతామయ్యా, వ్యర్థమైన ప్రేమించకండి అయ్యా. మరి అర్థమైంది ఏంటి? ఆయన వాక్యం. ఆయన వాక్యం నిరంతరం నిలుస్తుంది. ఆకాశ భూమి గతిస్తుంది, ఆయన వాక్యం నిరంతరం నిలుస్తుంది. ఈ వాక్యం మీద ప్రేమ చూపాలి, ఈ వాక్యాన్ని కాన్సన్ట్రేట్ చేయాలి, ఈ వాక్యాన్ని ప్రేమించాలి, ఈ వాక్యాన్ని హత్తుకోవాలి, వాక్యనాథుడైన ప్రభువుని అంగీకరించాలని దేవుని యొక్క వాక్యం వక్కాణిస్తుండగా మన ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకుందాం. చివరి మాట, అబద్ధమైన వాటిని మీరు వెతుకుతున్నారు. ఎంతకాలమయ్యా అబద్ధాలు నమ్మి కుటుంబాలు కూల్చేసుకునే ప్రవృత్తులు చాలామంది ఉన్నారు. భార్య అంటే అనుమానం, పిల్లలంటే అనుమానం, అవి చెక్ చేయటం ఇవి చెక్ చేయటం, టైం అంతా దీనికే సరిపోతుంది. వాళ్ళు చెప్పే మాటలు వీళ్ళు చెప్పే మాటలు వింటారు, నిజం తెలీదు, సత్యం తెలీదు, అబద్ధాలు నమ్ముతారు.
వారి మాటలు వీరి మాటలు విని సంఘానికి దూరం అయిపోతున్నారు, కుటుంబానికి దూరం అయిపోతున్నారు, లోకంలో మిళితమై కలిసిపోతూ ఉన్నారు. ఇది భయంకరమైనటువంటి పరిస్థితి. మొదటి రాజుల గ్రంథం 13వ అధ్యాయంలో యవనస్తుడైనటువంటి ప్రవక్తకు దేవుడు చెప్పాడు, వెళ్ళి బలిపీఠానికి ఆజ్ఞాపించు, బలిపీఠమా బలిపీఠమా, నువ్వు మొత్తం కూడా విడిపోతావు, నీ బుగ్గి అంతా కూడా ఇదైపోతుంది అని చెప్పాడు. అలాగే అయింది. రాజు ఇచ్చేటువంటి సత్కారాన్ని కూడా అంగీకరించలా. ఎవరికి నమస్కారం చేయొద్దు, ఎక్కడ భోజనం చేయొద్దు, నీళ్లు తాగొద్దు, వచ్చేసేయ్ అని అంటే వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. మంచి దాహంతో ఆకలితో ఉన్నాడు. అక్కడున్న ముసలి ప్రవక్త అబద్ధమాడి తను తీసుకుని వచ్చి భోజనం పెట్టాడు. తాను తిన్నాడు. తిన్న తర్వాత అడవి మృగము చేత చీల్చబడ్డాడు. సింహం పక్క, గాడిద పక్క కూర్చున్నారు, మధ్యలో శవం. ఎంత ఘోరం అబద్ధాన్ని నమ్మటం. అదే ముసలి ప్రవక్త వచ్చి మళ్ళీ తీసుకెళ్ళి తన సమాధిలో పెట్టుకుంటాడు. ఈనాడు చాలామంది అబద్ధాలు నమ్ముతున్నారు. నిజం నోట్లో నుంచి బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందంట. ఎంత మానసిక ఒత్తిడి గురైపోతున్నామో చూడండి. నువ్వు విన్నది వేరు, నువ్వు చూచింది వేరు. నష్టం ఎవరు భరించాలి? మనమే భరించాలి. ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినట్లుగా ఒక కొంచెం భోజనం చేయడం ద్వారా యవన ప్రవక్త నాశనం అయిపోయినాడు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానం గురించినటువంటి విషయంలో మత్తయి సువార్త 28వ అధ్యాయంలో కొన్ని మాటలు ఈ విధంగా రాయబడ్డాయి, గమనిద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం. సైనికులు యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని జయించి మృత్యుంజయుడై తిరిగి లేచాడనేటువంటి విషయాన్ని పెద్దలకు చెప్పినప్పుడు పెద్దలు బాగా డబ్బులు ఇచ్చి, మూటలు ఇచ్చి, డబ్బు సంచులు ఇచ్చి, మన సూట్ కేసులు ఎట్లా ఇస్తున్నామో అట్లాగే వారు కూడా డబ్బు సంచులు ఇచ్చి సైనికులకు బోధ చేస్తున్నారు. ఏమని చూడండి, 28వ అధ్యాయం 13వ వచనం. ఆలోచన చేసి ఆ సైనికులు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోతుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతను ఎత్తుకొని పోయిరని మీరు చెప్పండి. అధిపతి అడుగుతాడు ఎందుకు అలా జరిగిందని, వానికి ఇవ్వాల్సినవి కూడా ఇస్తాం. వాడు ఇలా అలాగే చెప్పారంట. 14వ వచనం, ఇది అధిపతి చెప్పినప్పుడల్లా మేము అతను సమ్మతపరిచి మీకేమీ తొందర కలగకుండా చేద్దామని చెప్పిరి. అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధించబడిన ప్రకారం చేసిరి. ఈ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమైనది. యూదులు ప్రభు తిరిగి లేవలేదు, శిష్యులు ఎత్తుకొని పోయారని సైనికులు చెప్పిన మాట ఇప్పటికీ నమ్ముతున్నారు. ఎంత దౌర్భాగ్యం! లేని వార్త పుట్టించకూడదు అని వాక్యం సెలవిస్తుంది. కొంచెం నిప్పు ఎంత పెద్ద అడవిని తగలబెడుతుందో కదా. నీ కొంచెం చిన్న నాలుక ఎంత ప్రకృతికి చిచ్చు పెడుతుందో కదా. నాలుకను స్వాధీనపరుచుకోవాలి, ఆశా నిగ్రహం కలిగి ఉండాలి, అబద్ధమును నమ్మకూడదు, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని ఆలోచన అడగాలి, ఆ వ్యక్తులతో వ్యక్తిగతంగాను సామూహికంగా కలిసి మాట్లాడాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, దాని గురించిన సరైనటువంటి పరిశీలన జరగాలి. ఎంత లోతుగా ఇన్వెస్టిగేట్ చేస్తారండి పోలీసులు, ఎంత లోతుగా దర్యాప్తు చేస్తారు, ఎంత గుచ్చి గుచ్చి మాట్లాడతారు.
అప్పటికి కొలిగ్గి వస్తుంది అది. ఈరోజు మనం చేసే చిన్న చిన్న ఈ పొరపాట్ల వలన, ఈ అబద్ధాలు వెతకటం ద్వారా ఎంతో నష్టపోతున్నాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తుతున్నాడు అదే పంటకు వస్తాడు. ఎప్పటికైనా మనం సరి చేసుకొని ఆయన గౌరవాన్ని అవమానపరచకుండా, వ్యర్థమైనవి ప్రేమించకుండా, అబద్ధాలను వెతకకుండా, మన పడకల మీద ఉండగానే ప్రభువుని ఆరాధించి భయమునుంది పాపము చేయకుండా కీర్తన 4:4 ప్రకారం ఆయనలో సాగిపోదాం. అటువంటి గొప్ప కృపా సహాయం ప్రభు మనకు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, చెప్పండి వాక్యానుసారం మేమందరం నీ కృపలో దయలేదికి ఫలించటకు సహాయం చేయమని, ఎంతకాలమని మీరు చెప్పినటువంటి మూడు విషయాలలో మేము సరిచేయబడి నీ కృపకు పాత్రమవుటకు సహాయం చేయమని కోరుతున్నాం. టీవీ ప్రోగ్రామ్ స్పాన్ చేసినటువంటి ఇంక ప్రియ దాసుడు ఆర్సి రామయ్య గారిని బట్టి వందనాలు. తన ప్రియ సతీమణి హైమావతి గారిని బట్టి, బిడ్డల కుటుంబాల బట్టి వందనాలు. ఆశీర్వదించి నీ కృపలో వర్ధల చేయమని కోరుతూ ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ చెల్లిస్తూ ముందున్న పరిస్థితులు మరెక్కువగా దీవెనకరంగా చేసి ఆశీర్వదించవలసిందిగా వేడుతూ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అసలు యేసు క్రీస్తు వారి యొక్క దీవెన, తండ్రి అయిన దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క దేవుని యొక్క సహవాసం మనందరికీ తోడై సమస్త విషయంలో జయమిచ్చి ముందుకు నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.
అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ప్రభు యేసు వార్త, రక్షణ సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త, అద్భుత సువార్త.